మరియు రెంజల్ గ్రామానికి చెందిన రైతులము. ఈ వర్షాకాలం పంట కోసి 4 రోజులు అవుతుంది. ఆ 4-5 రోజుల నుంచి అకాల వర్షాలకు అక్కడ కోసినాక కూడా కళ్ళంలో కూడా నానిపోయినాయి ఎండిన వడ్లు. మళ్ళీ తిరిగి 2 రోజులు ఆరబోసాము, మళ్ళీ వర్షంతో మళ్ళీ నానినాయి. అదే అన్ని మొలకలు వస్తున్నాయి. కాబట్టి ఈ వ్యవసాయ శాఖ కానీ, సంబంధిత అధికారులు కానీ, గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ కానీ మాకు తొందరగా ఆదుకోవాలా. ఎందుకంటే ఈ మొలకెత్తిన ధాన్యము, రంగుమారిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి ఈ రైతులను ఆదుకోవాలని మేము మా రైతుల తరఫున ప్రభుత్వానికి, వ్యవసాయ శాఖకు విజ్ఞప్తి చేస్తున్నాను.
పొలం కట్ చేయడం జరిగింది. కట్ చేసిన తర్వాత ఇక్కడ సెంటర్ వడ్లు సెంటర్ తీసుకొచ్చాము. కానీ ఇక్కడ వర్షాలు విపరీత వర్షాలు పడుతున్నాయి. 3 రోజుల నుండి వర్షాలు అయిపోయే వల్ల మొత్తం మొలకలు వచ్చేసినాయి వడ్లు. మళ్ళీ ఎండబెట్టడం, మళ్ళీ ఆరబోయడం, మళ్ళీ ఎండబెట్టడం, అట్లా బాగా కూలీలు బాగా అయిపోతున్నాయి. 20 సంచులు కూడా దిగుబడి రాలేదు.
20 సంచులు వెళ్తున్నాయి.
ఈసారి విపరీత వర్షాల వల్ల దిగుబడి రాలేకపోయింది. ప్రభుత్వము వెంటనే మద్దతు ధర నుంచి మా రైతులను ఆదుకోవాలని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అక్కడ వేరే మడికట్లలో పోసినాం. పోసిన తర్వాత వీటిని మళ్ళీ వర్షం పడంగానే ఈ రోడ్డు మీద తీసుకొచ్చి పోసినాం. పోసిన తర్వాత ఇగో ఇట్లా ఈ మొలకలు రావడం, మళ్ళీ వర్షాలకు ఇట్లా చేయడం, మళ్ళీ కూలీల ఖర్చు ఎక్కువ అవడం బాగా జరుగుతుంది. ఇది బాగా అంటే విపరీతంగా కింద రోడ్డు మీద పోసినాం కానీ రోడ్డు కిందకి వెళ్ళి వాటర్ వచ్చేసి మొలక వచ్చేసి బాగా ఇబ్బంది అవుతుంది.
పోసి అక్కడ మళ్ళా పోసినాము. అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పోస్తుంది. ఇక్కడ ఏంటే అక్కడికి ట్రాక్టర్ల మీద తీసుకొచ్చేసి పోసిన తర్వాత మళ్ళీ తర్వాత వర్షం పడి మళ్ళీ వాటిలో డబుల్ ఖర్చులు అవ్వడం కానీ ఇదంతా విపరీతంగా మొలక రావడం, కింద అడుగులోకి వెళ్ళి ఇట్లా రావడానికి బాగా అంటే రైతుకు బాగా డిస్టర్బ్ అవుతుంది ఇదంతా.